హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కారపూసలు చేసుకుందాం. అరకిలో శనగపిండి, అరకిలో బియ్యపిండిని ఒక కలిపి పెట్టుకున్నా. ఇలా కొంచెం ఓం వేసుకుందాం, కొంచెం కారం, కొంచెం ఉప్పు, మంచిగా కలుపుకుందాం. ఉల్లిపాయలు దంచుకుందాం. ఉల్లిపాయ ముద్ద, ఇది ఇట్లా వేస్తే కొంచెం బొబ్బరు బొబ్బరు ఉంటుందని రసం వేస్తాను. కలుపుదాం. ఇందాక వేసింది ఎల్లిపాయ రసం. ఎల్లిపాయలు దంచి ఇగో కొంచెం పావడంతా నూనె పోసుకుందాం. కొంచెం పరపరా ఉంటాయి. దేవాలి గారెలకి. తొందరగా తెచ్చుకోలేదు. అత్త పోయిందా? చూద్దాం. ఏంటంటే సన్న కారపూసలు చేయన్నా? అయిపోయి. ఇవి సన్న కారపూసలు. లాస్ట్ అయినాయి. అవో ఇరవై కాలు, ఇరవై ఇరవై కాలు అయినాయి. సన్నటి దొడ్డి టేస్ట్ చేస్తా.
ఎట్లుంది? సూపర్ అను, సూపర్ ఉందా? మస్తుంది టేస్ట్, సూపర్. మీరు కూడా చేసుకోండి.